పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజురై తన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది. దీన జనులందరి శ్రేయస్సుకు అభయహస్తాన్ని అందించెను, పల్లె పల్లెలోన వెలుగు నింపే ప్రగతి పథంలోకి నడిపింది.
ఇంగ్లీషు బడులు తెరిచింది, ఉచితంగా పెద్ద చదువులిచ్చే యువతరాన్ని మేలు కొల్పింది, ఉద్యోగ శ్రేణి చాటింది. ముసలవ్వ కలలు పండించి కొడుకై పెన్షను ఇచ్చింది, రేషన్ షాపులు తెరిచింది, రెండు రూపాయలకే బియ్యం. పేద ప్రజలందరి మనసులోన బడుగు వర్గాల తేజస్సుగా జనులందరిలో నిండగా బతుకంత ఇంకా.
మాజీ ఏఐసిసి సెక్రటరీ, నిజామాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత TPCC ప్రచార కమిటీ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మధుయాష్కీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో పాటుగా వారికి JAGTIAL జిల్లా పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, వారు కాంగ్రెస్ పార్టీలో అడిగిడి అంచెలంచెలుగా ఎదిగి మరి పార్లమెంట్ సభ్యునిగా telangana, మరి ముఖ్యంగా telangana ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీని సైతం పార్లమెంట్లో ఎదిరించి ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను సోనియా గాంధీకి సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి నాయకుడు మరి మధుయాష్కీ గౌడ్ అని చెప్పక తప్పదు. అంతేకాకుండా వారు పార్లమెంట్ సభ్యుగా ఉన్నటువంటి సమయంలో JAGTIAL పట్టణంలో వారు మార్కండ దేవాలయం కానీ, మరడేశ్వర ఆలయం కానీ, పెన్షన్ భవన్ కానీ, మరి వారు ఎన్నో వారి యొక్క నిధుల నుంచి నిధులు ఇచ్చి మరి అభివృద్ధి పాటుపడినటువంటి నాయకుడు మరి మధుయాష్కీ గౌడ్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా వారు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆరోగ్యాలతో జీవించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మాజీ పార్లమెంటు సభ్యులు మధుయాష్కీ గౌడ్ గారి ప్రస్తుత పిసిసి ప్రచార కమిటీ అధ్యక్షులు వారి జన్మదిన సందర్భంగా ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి మధుయాష్కీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంపీగా ఉంటూ పార్టీకి కొట్లాడి ఈ telangana రాష్ట్రంలో సా రాష్ట్రాన్ని సాధించడంలో ప్రప్రథమ వ్యక్తిగా మధుయాష్కీ గౌడ్ అని చెప్పక తప్పదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కూడా ఆయన ఈ రాష్ట్రం కొరకు పోరాటం చేస్తూనే ఉండి ఈ ఈ రైల్వే లైన్ JAGTIAL నుండి నిజామాబాద్ పోయే రైల్వే లైన్లో కీలక పాత్ర పోషించి నిధులు మంజూరు చేయించి మరి ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టిన నాయకుడు. మరి ఆయన దురదృష్టం ఈ ఈ మధ్య రెండు మూడు పర్యాలు ఆయన ఓడిపోవడం కొద్దిగా బాధాకరం. ఇప్పటికైనా ఇక ముందు కూడా ఆయన ఇంకా ఎన్నో అవకాశాలు తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మరియు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు పాటుపడతారని, మరి ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
साबिक़ा पार्लियामेंट मेंबर जनाब मधु याशकी साहब और कांग्रेस प्रदेश के प्रचार कमेटी प्रेसिडेंट, जिनका आज जन्मदिन जीवन रेड्डी साहब के घर इंदिरा भवन पर रखा गया है, ज़ोरों शोर से मनाया गया है। हम दुआ करते हैं कि मधु याशकी साहब को सेहत दे और तरक्की दे। जो मुझे मौका दिया गया है उसके लिए शुक्रिया।
కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యులు, మనందరికీ సోదరులు లాంటి వాడు మధు యాష్కి గారి జన్మదినం సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమం చేస్తున్న రఘువీరు, మధుగౌడ్, యువజన కాంగ్రెస్ అందరు కూడా శుభాకాంక్షలు చెప్తూ, మరి మధు యాష్కి గారు నిజంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోని విరసిల్లాలని ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా మరి ఆనాడు ప్రభుత్వంలో ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండి జగిత్యాలకు, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంకు ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ అనేక రకాలైన పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీ ల్యాడ్స్ కేటాయించడం కాకుండా నిత్యం జనంలో ఉండి మరి అన్ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ మరి అమలుపరిచే దిశలో వారు ఎంతో సహాయం చేసిన మాట వాస్తవం. ముఖ్యంగా మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కుటుంబానికి తాను ఒక వెన్నెముకలాగా ఉండి గత ఇరవై సంవత్సరాల నుండి మరి telangana రాష్ట్ర సాధనలో సోనియా గాంధీ గారికి ఆనాడు అమరులు ప్రాణాలు కోల్పోయినటువంటి దృశ్యాలను సోనియా గాంధీ గారికి అడగగానే వారికి అందరికీ కూడా ఒక దృశ్య సమీకరణతో వీక్షింపజేసి మరి ఆనాటి సోనియా గాంధీ గారు మరి మధు యాష్కి గారు చేసిన ఎఫర్ట్స్తోని విచలితురాలైపోయి telangana రాష్ట్రాన్ని మనకు ప్రసాదించిన మాట మనం ఎన్నటికీ మరవలేనిది. మరి అదేవిధంగా telangana సాధనలో మధు యాష్కి గారు పోరాట పటిమ నిజంగా ప్రశంసనీయం. అలాగే పొన్నం ప్రభాకర్ గారు అయితేంది, జీవనన్న గారు అయితే వీళ్ళందరూ కూడా మరి అందరు కూడా మనమంతా రుణపడి ఉండాలి మా వాస్తవం. మరి ఆరు గ్యారంటీల పథకాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయంగా ప్రజల్లోకి తీసిపోయి అజేయమైన విక్టరీ సంపాదించిన దిశలో ఉన్నప్పుడు మరి మధుయాష్కి గారు ఓటమి చెందడం, జీవనన్న ఓటమి చెందడం నిజంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలందరికీ మనస్తాపంతో కుంగిపోతున్నారు. ఒక్కటే విన్నపం, ఎవ్వరు కూడా డిస్కరేజ్ కాకుండా పార్టీ పునరావృతం కావాలి. మళ్ళీ మనం అందరం కూడా ఎంతూసియాస్టిక్గా పనిచేస్తూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి జీవనన్ననైతేనేమి మధుయాష్కి గారి సేవలను వినియోగించుకుంటారని వారిని అభ్యర్థిస్తూ మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా మరో మారు కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై మదన్న, జై జీవనన్న.
చెప్పాలు
దృష్టికి తీసుకురావాలి కదా, అయిపోయిన దాని గురించి కాదు.
ఈ JAGITYAL ఇల్లు కట్టుకో నువ్వు, అద్దు లింగంపేటలో అద్దు.
మీరు అందరూ మాట్లాడమంటున్నారు కదా, పక్క పంటున్నారు మీరు ఆపడుతుంది.